Hi friends, welcome back to our channel Siri Tej vlogs. ఈరోజు మన వీడియోలో కారం ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: మామిడికాయ ముక్కలు శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేయించి తెచ్చి దానికి ఎటువంటి తడి లేకుండా క్లాత్తో తుడుచుకొని ఆ ముక్కల్ని గిన్నెతో కొలుచుకొని పక్కన పెట్టుకొని ఆ గిన్నెలో కారం సరిపడినంత వేసుకోవాలి. ఆ గిన్నెతో 4 గిన్నెలు ముక్కలు వేసుకున్నాం కదా, దానికి ఒక గిన్నెతో కారం వేసుకోవాలి. అదే గిన్నెతో కొంచెం తగ్గించి ఆవు పొడి వేసుకోవాలి. ఆవాలు అనేవి తెచ్చుకొని ఎండబెట్టుకొని అవి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న పొడిని మనం వేసుకుంటున్నాం. కొంచెం మెంతి పొడి ఇవన్నీ వేసుకొని బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ముందుగా మామిడికాయ ముక్కలను పక్కన పెట్టుకున్నారు కదా, అందులో కొంచెం ఆయిల్ వేసి అది బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఆ ముక్కలు అయితే. ఎందుకంటే ముక్క అనేది మెత్తగా అవ్వకుండా కొంచెం బాగుంటుంది, కలిసిపోకుండా ఉంటుంది పచ్చళ్ళలో ముక్క అనేది గట్టిగా ఉంటుంది. ఇప్పుడు వేస్తున్నారు కదా, అదైతే సాల్ట్. అదేమో సాల్ట్ అంటే సాల్ట్ ప్యాకెట్ కాదు, ఉప్పు గల్లుని మిక్సీ పడితే వచ్చిన పొడిలా ఉంటుంది కదా, అదైతే సాల్ట్. అదే యూజ్ చేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. అదే సాల్ట్ అయితే బాగోదన్నమాట, అంత టేస్ట్ రాదు. కారం, ఆవాలు, మెంతిపొడి ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని అయితే ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది చేసిన దాన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఆ మిశ్రమాన్ని ఎంత బాగా కలిపితే అంత టేస్ట్గా బాగుంటుంది. ముక్కలకి అనేది బాగా కారం, ఉప్పు ఇవన్నీ పడతాయి. ఈ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు 4 గిన్నెలు వేసాము. అదే గిన్నెతో కారం దాని నిండా వేసుకున్నాము. ఆవు పొడి కొంచెం దానికి తగ్గట్టుగా కొంచెం తగ్గించి గిన్నెకి వేసుకున్నాము. మెంతిపొడి అనేది కొంచెమే వేసుకుంటారు, ఎందుకంటే అది ఎక్కువ చేదుగా ఉంటుంది కాబట్టి అది ఎక్కువ యూజ్ చేయరు, తక్కువే వేసుకోవాలి. అది వేసుకుంటే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అది పచ్చడిలో కంపల్సరీగా ఉండాలి. అది ఆవాల పొడి, కారం ఇవి మూడు ఉండాలి. ఈ మూడు ఉంటేనే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. దానివల్ల పచ్చడిలో ఆ మూడు అనేది కంపల్సరీగా యూజ్ చేస్తారు. వేరుశనగ నూనె అయితే పచ్చడికి టేస్ట్ వస్తుందండి. అదే నువ్వుల నూనె అయితే ఇంకా బాగుంటుంది. మామూలు రిఫైండ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఇలాంటివి అయితే బాగోవండి పచ్చడికి, అంత టేస్ట్ అనేది రాదు. పచ్చడి కూడా పాడైపోద్ది బేగా. ఈ రెండు నూనెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పలుకుల నూనె కన్నా నువ్వుల నూనెతో చేసుకుంటే పచ్చడి ముక్క అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. బాగా కలుపుకొని వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకుని తొక్క తీసి ఆ వెల్లుల్లిపాయలు ఇందులో కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇంకా యాడ్ చేసుకోవచ్చు వెల్లుల్లిపాయలు అనేవి. నూనె సరిపోతే మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ కలుపుకుంటూ ఆవకాయని 3 రోజుల పాటు ఊరనివ్వాలి. రోజుకు ఒకసారి తీసి కలుపుతూ ఉండాలి. ఎలా అయితే ముక్క బాగా అవుతుంది. దీనికి కాళ్ళు అవి తగలకూడదు, మైలుగాలు తగలకూడదు. పైన.